నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అక్రమంగా తరలిస్తున్న మూడు టన్నుల రేషన్ బియ్యాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా గోపాలపురం వద్ద విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఒక మినీ వ్యాన్లో అక్రమంగా పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు అందిన సమాచారంతో అధికారులు గోపాలపురం వద్ద సోమవారం వాహన తనిఖీలు నిర్వహించారు. నరసాపురం నుంచి మినీ వ్యాన్లో తరలిస్తున్న అరవై బస్తాల్లోని మూడు టన్నుల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ తనిఖీల్లో vigilance C I Madhubabu, D C T O Naveen Kumar, Ravulapalem M S O P Venkateswararao, V R O V వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు.
ఉదయం విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారికి మరియు ఎంఎస్ వారు మాకు అక్రమంగా పీడిఎస్ బియ్యం వ్యాన్లో ఏపీ థర్టీ నైన్ బిఎఫ్ ముప్పై నాలుగు ముప్పై నాలుగులో బియ్యం తరలిస్తున్నారని మెసేజ్ రాగా రావులపాలెం మండలంలో మరి దేవరపల్లి గ్రా గోపాలపురం గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర దారికాయగా మరి ఏపీ థర్టీ నైన్ బిఎఫ్ ముప్పై నాలుగు ముప్పై నాలుగులో బొమ్మతి జాన్ అని వారు నరసాపురం నుండి అరవై బస్తాల బియ్యం సుమారుగా ముప్పై క్వింటాల బియ్యాన్ని పీడిఎస్ బియ్యాన్ని మరి మండపేట మండలం పినపల్లి గ్రామం తరలిస్తుండగా విజిలెన్స్ సిఐ గారు వారి సిబ్బందితోనూ ఎంఎస్ఐ అయిన నేను తర్వాత మా విఆర్ఓ గారితోనూ విఆర్ఏ గారితోనూ దారి కాసి ఆ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. మరి దాని భద్రత నిమిత్తం కూడా ఈరోజు సంబంధిత ఎమ్మెల్యే పాయింట్కి అప్పగిస్తాము. అలాగే తదుపరి చర్యల నిమిత్తం ఆ యొక్క డ్రైవర్ పైన బియ్యం తరలిస్తున్న వ్యాపారి పైన క్రిమినల్ చర్యల నిమిత్తం పోలీస్ స్టేషన్ వారికి వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది. పోలీసు వారు కూడా దీనిపై ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎటువంటి అక్రమ వ్యాపారం చేస్తున్న వీళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం. మా డిపార్ట్మెంట్లు కూడా వీరిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ చెప్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.